తన ప్రియురాలు రమ్మందంటూ నటుడు chandu suicide. Pavitra డెత్ తర్వాత ట్విస్ట్. వారం రోజుల్లోపే ఇద్దరు టీవీ సీరియల్ నటులు చనిపోవడం టీవీ పరిశ్రమతో పాటు సీరియల్స్ చూసే అభిమానుల్ని షాక్కు గురిచేసింది. తెలుగులో ప్రసారమయ్యే పలు సీరియల్స్లో నటించిన చందు శుక్రవారం తన ఫ్లాట్లో సూసైడ్ చేసుకున్నాడు. త్రినయని సీరియల్తో పాటు పలు సీరియల్స్లో నటించిన pavitra jayaram యాక్సిడెంట్లో చనిపోయిన వార్త జనం మర్చిపోక ముందే అదే కారు ప్రమాదంలో గాయపడిన ఆమె ప్రియుడు, ఆమెతో సహజీవనం చేస్తున్న చందు సూసైడ్ చేసుకోవడం అందర్నీ దిగ్భ్రాంతికి గురిచేసింది. నాలుగు రోజుల క్రితం బెంగుళూరు వెళ్లి వస్తూ కారు ప్రమాదంలో చనిపోయింది pavitra jayaram. ఆమెతో గత కొంతకాలంగా సన్నిహితంగా ఉంటున్నాడు చందు. అయితే తన కళ్ల ముందే pavitra jayaram చనిపోవడం చూసి చందు షాక్కు గురయ్యాడు. ఈ విషయాన్ని తానే స్వయంగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపాడు. ఇద్దరూ సహజీవనం చేస్తున్నట్లుగానే అందరూ భావించినప్పటికీ చందుకి పవిత్ర జయరాంతో వివాహం జరిగినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే చందు పవిత్ర లోకేష్ మరణాన్ని జీర్ణించుకోలేక మణికొండలోని తన ఫ్లాట్లో ఉరివేసుకుని చనిపోయాడు. టీవీ సీరియల్స్లో నటిస్తున్న చందుకి గతంలోనే శిల్ప అనే యువతితో వివాహం జరిగింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇదే క్రమంలో పవిత్ర జయరాంతో కూడా లివింగ్ లైఫ్ రిలేషన్షిప్ కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ రోజు పవిత్ర పుట్టినరోజు, పవిత్ర రమ్మంటుంది అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన చందు ఆ తర్వాత ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. పవిత్ర మరణం తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకు బ్రెయిన్ వ్యాధి ఉందని, చనిపోతానేమోనని చందు ముందుగానే చెప్పాడు. తనకు ఏది ఎక్కువసేపు గుర్తు ఉండటం లేదని కూడా చెప్పాడు. చందుకి రెండు సున్నా ఒకటి ఐదులో శిల్ప అనే యువతితో వివాహం జరిగినట్లుగా తెలుస్తోంది. ఆ తర్వాత పవిత్రకు దగ్గరైన తర్వాత శిల్పకు దూరంగా ఉంటున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ రోజు పవిత్ర పుట్టినరోజు, నిన్ను మర్చిపోలేకపోతున్నా, మన జిమ్ కోచ్ కాల్ చేస్తున్నాడు, జిమ్ వెళ్దాం అని పోస్టులు పెట్టిన చందు ఆ తర్వాత ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం సీరియల్స్లో నటిస్తున్న చందు ఆత్మహత్య చేసుకుని చనిపోవడంతో ఇప్పుడు ఆత్మహత్యకు గల కారణాలను పోలీసులు విచారిస్తున్నారు. అయితే ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. కానీ ఎలా జరిగింది, ఎలా చనిపోయాడు అనే విషయం మీద మాత్రం పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.